నచికేతుడు శ్రద్ధాసక్తులకు నమూనా నచికేతుడు. ఈయన గురించి తెలుసుకుందాం. శ్రద్ధకు నిలువెత్తు నిదర్శనం నచికేతుడు. జిజ్ఞాసపరునిగా, తేజస్విగా అందరి మన్ననలు అందుకున్నాడు. అరుణి విశ్వవార అనే దంపతులు ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రథమ పుత్రుడైన తండ్రి మేలు కోరి సలహా ఇవ్వబోయాడు. ఈ అరుణినే మనం వాజశ్రవసుడు, ఉద్దాలకుడని నిన్న చెప్పుకున్నాం. ఆయన పుత్రుడే ఈ నచికేతుడు, మొదటి పుత్రుడు. తండ్రి మేలు కోరి ఓ సలహా ఇవ్వబోయాడు. ఆయనే శాపం పొందాడు. చివరికి ఆ తండ్రి శాపం పెట్టాడు కొడుకు. ఆ శాపమే అతనికి ఆత్మజ్ఞాన సముపార్జనకు, లోకానికి దివ్య సందేశం ఇవ్వడానికి కారకమైంది. శ్రద్ధ పట్టుదల ఉంటే సాధించలేనిది లేదని నిరూపించాడు నచికేతుడు. తండ్రి అంటే అరుణి, ఆయన్నే వాజశ్రవసుడు, ఉద్దాలకుడు అని అంటారు అని చెప్పుకున్నాం కదా. ఆయన విశ్వజిత్ యాగం నిర్వహించాడు. అలాగే రఘు మహారాజు కూడా విశ్వజిత్ యాగం నిర్వహించాడు. విశ్వజిత్ యాగం అంటే విశ్వాన్ని జయించడం. అంటే విశ్వాన్ని జయించడం అంటే విశ్వం అంటే ఏముంది ఇక్కడ, అంత బాహ్యంగా ఉన్నది. బాహ్యంగా అన్ని రకాల సంపదలు ఉంటాయి అన్నమాట. వీటన్నిటి అంటే తనకున్నదంతా త్యాగం వదిలేసేయటం, ధ్యానం చేసేయటం. చివరికి ఏదో తినటానికి కావాల్సిన ఒక మట్టి పాత్రలు రెండు మూడో ఉంచుకుంటారు అంతే. ఇది సర్వజిత్ యాగం అని రఘు మహారాజు కూడా అలాగే చేశాడు ఒకసారి. అలాగే ఇప్పుడు ఈ వాజశ్రవసుడు అరుణి గారు చేశాడు. మరి దాని దగ్గర ఉన్న, ఆయన దగ్గర ఉన్న అన్నీ పనిచేయాలి కదా సర్వజిత్ యాగంలో. అలా సర్వ సంపదని దానం చేయాలనే నియమం ప్రకారం గో సంపదను దానం చేయసాగాడు ఆయన. మరి వాటిలో కొన్ని వయసు మళ్ళినవి ఉన్నాయి, కొన్ని నిరుపయోగమైనవి ఉన్నవి. అది గమనించాడు నచికేతుడు. నిస్సారమైన గోదానం వల్ల తండ్రికి దుర్గతి కలుగుతుంది అని అనుకున్నాడు కొడుకు. అప్పుడు నచికేతుడు జన్మాంతంలో సుఖం లేని లోకాలు ప్రాప్తిస్తాయని భావించాడు. అలా చేస్తే మరి దానం చేసేటప్పుడు స్వచ్ఛమైనది మంచిది చెయ్యాలి కదా దానం. మరి అలా లోపభూయిష్టమైనవి చేయకూడదని అతనికి తెలుసు అంతవరకు. అందుకని ఆయనకి తట్టిందనమాట ఏమంటే కొడుకు, అయ్యో మా నాన్నగారికి ఈ నరకలోకాలు సంప్రాప్తిస్తాయేమో తర్వాత అని. సుఖం లేని లోకాలంటేనే నరకమని. దీని నుంచి తండ్రిని కాపాడి మేలు చేయాలి అని అనుకున్నాడు. యాగం సందర్భంగా సర్వం దానం చేయాలి కదా మరి ఆయన. అందుకని ఆయన ఆ భాగంలోనే ఉండిపోయాడు, ఆ ధ్యాసలో తండ్రి. మరి అంతా చేయాలంటే నన్ను కూడా చేయాలి కదా దానం. అప్పుడు ఆయన తనకున్నది అంతా త్యజించాలి కదా. అందులో భాగమే నేను కొనుక్కు నన్ను ఎవరికి దానం ఇస్తావు అని అడిగాడు ఆయన. నచికేతుడు తండ్రిని అడిగాడు, నన్ను ఎవరికి దానం ఇస్తావు అని.
కుమారుడి మాటల్ని బాల్యచేష్టలుగా పరిగణించి మిన్నకుండిపోయాడు అరుణి. పుత్రుడు పదే పదే అదే మాట, నన్ను ఎవరికి దానం చేస్తావు, నన్ను ఎవరికి దానం చేస్తావు అంటూ పదే పదే ప్రశ్నించడం మొదలెట్టాడు. ముందేమో ఏదో బాల్యచేష్ట అనుకున్నాడు, తర్వాత అనే విసిగించాడు అనమాట కొరుడు, అదే అదే అడిగి. అప్పుడు ఆయనకి బాగా కోపం వచ్చింది అరుణికి. నిన్ను యముడికి దానం చేసేస్తాను అన్నాడు ఆ కోపంలో. అరే రే రే నోరు జారేనే అని తర్వాత పశ్చాత్తపడ్డాడు. నచికేతుడు తండ్రిని ఓదార్చాడు, ఏం పర్వాలేదు అని భయపడలా, ఓదార్చేసి యమపురికి వెళ్ళిపోయాడు. మరి యముడికి దానం చేస్తానన్నాడు కదా, యమపురికి వెళదాం అనుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఆ సమయంలో బ్రహ్మ దర్శనానికి వెళ్ళిన యముని కోసం 3 రోజుల పాటు నిరాహారంగా నిరీక్షించాడు. ఆయన ఎక్కడికో వెళ్ళాడు, ఆయన స్థానంలో ఆయన లేడు, ఆయన ఊళ్ళో వేరే ఊరు వెళ్ళాడు అనమాట, యమలోకంలో లేకుండా. అందుకని ఆయన వచ్చేదాకా నిరీక్షించాడు. ఆ నిరీక్షణ ఎలాంటిదంటే అక్కడ ఏదో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తే అవన్నీ అనుభవిస్తూ కాదు, నిరాహారంగా ఉన్నాడు. తన కారణంగా బాలుడు 3 నాళ్లు పస్తుండటాన్ని గ్రహించిన యముడు ప్రతిగా 3 వరాలు అనుగ్రహించాడు. నాయనా చాలా సంతోషం, 3 రోజులు నువ్వు ఉపవాసం ఉన్నావా, నన్ను చూడటానికి వచ్చి నేను లేనని చాలా సంతోషం నాయన అని 3 వరాలు ఇచ్చేసాడు. మరి ఆ వరాలు కోరుకోవాలి కదా ఇప్పుడు ఈయన, అందుకని మరి తండ్రి కోపంగా ఉండి మాట్లాడాడు కదా నేను యముడి దానం చేస్తానని. అందుకని మొదటి వరం ఏం కోరుకున్నాడంటే, నేను ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత నా తండ్రి సంతోషంగా నన్ను చేరదీయాలి అని మొదటి వరం కోరాడు. రెండో వరం ఏంటంటే స్వర్గప్రాప్తికి సంబంధించిన అగ్ని విద్య బోధించమని కోరాడు. ఇక మూడవది ఏంటంటే వరం ఆత్మతత్వాన్ని తెలిపే బ్రహ్మ విద్యను కూడా ఉపదేశించవు అని కోరాడు. ఈ 3 వరాలు కోరితే ఈ మూడింటిలో రెండవది మొదటి దానికంటే శ్రేష్టమైంది, దానికంటే మూడవది ఇంకా శ్రేష్టమైనది. అంటే ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి, మూడు అలా. ముందు తండ్రి సంతోషించాలి తన రాకని, మళ్ళీ ఎరా ఎందుకు వచ్చేవారు అని అనకూడదు. ఆ రెండోది అగ్ని విద్య, స్వర్గప్రాప్తికి అగ్ని విద్య కావాలి. తర్వాత మరి ఆత్మతత్వాన్ని కూడా తెలుసుకోవాలి, అంటే తానే ఆత్మస్వరూపుడై ఉండిపోవాలి, స్వస్వరూప జ్ఞానం కావాలని కోరాడు అన్నమాట. అందుకని ఓ దానికన్నా ఒకటి, ఓ దానికన్నా ఒకటి ఉత్తమమైనవి కోరాడు చక్కగా, ఒక క్రమ పద్ధతిలో ఆరోహణ క్రమంలో కోరాడు అనమాట. పునర్జన్మరహిత అగ్ని విద్యను యముడు ఉపదేశించగా నచికేతుడు దానిని యథాతథంగా, అంటే మొదటిదంటే ఎలాగూ తండ్రి చేసాడు, రెండోది ఉపదేశించాడు, దాన్ని ఎమ్మటే పట్టేసుకున్నాడు ఏకసంతగ్రాహిగా, నిర్దుష్టంగా అప్పగించేశాడు కూడా. అతని ఏకసంతగ్రాహ్యత ధారణాశక్తికి అబ్బురపడి యముడు ఈ అగ్ని నీ పేరుతో నచికేతాగ్ని అని లోక ప్రసిద్ధి పొందుతుంది అని దీవించాడు ఆయన. అగ్ని విద్యను చెప్పాడు కదా, పునర్జన్మరహితమైన అగ్ని విద్యను. తర్వాత ఇక మూడో వరం ఇవ్వాలి, అది యోగ్యులకే ఇవ్వాలి. కాబట్టి మళ్ళీ ఒక పరీక్ష పెట్టదలుచుకున్నాడు యముడు. అందుకని యోగ్యులకే ఆత్మవిద్య గురించి చెప్పాలని, అందుకు నచికేతుడు అర్హుడా కాదా అని యముడు పరీక్షించదలిచాడు అన్నమాట. ఈ కోరికను ఉపసంహరించుకోవయ్యా, వద్దులే నీకెందుకంత, దానికన్నా ఎన్నో రెట్లు రెట్లు భోగభాగ్యాలని నీకు ప్రసాదిస్తాను అని ప్రలోభ పెట్టాడు యముడు. నచికేతుడు వినల, అవన్నీ నాకెందుకు, అన్నిటికన్నా గొప్పది అదే కానీ, అదే ఆత్మవిద్య, అది నాకు కావాలి కానీ ఇవన్నీ ఎందుకు అన్నాడు. అందుకని ఆశపడలేదన్నాడు. అప్పుడు లొంగకపోయేటప్పటికి అశాశ్వతమైన భోగాలు కంటే మిన్నయైన నిగూఢమైన ఆత్మజ్ఞానాన్ని గురించి ఉపదేశించండి అని కూడా విన్నవించాడు. అతని శ్రద్ధ పట్టుదలకు మెచ్చాడు యమధర్మరాజు. దానిని ఉపదేశిస్తూ మానవులందరికీ ఒక లక్ష్యం ఉండాలి, దాని సాధనకు అలుపెరుగని ప్రయత్నం చేయాలి, అంతరాత్మను దర్శించేందుకు ఇంద్రియాలను నియంత్రించాలి, అంతర్ముఖం చెయ్యాలి. మరి అంతరాత్మను ఇప్పుడు ఆత్మవిద్య కావాలన్నాడు కదా, అందుకని ఆయన ఇంద్రియాలను నియంత్రించు, వాటిని బయటికి పోనివ్వబోకు, బయట విషయాలు సేకరించి వాటి లంపటంలో పడబోకు, చక్కగా మనస్సు యందు నిలుపు, అంతర్ముఖం చెయ్యి అన్నాడు. ఇది సాధన వల్లనే సాధ్యం, ఏదో గ్రంథాలు చదవటం వలన ఉపయోగం లేదు, ఏదో తర్కంతో సాధ్యము కాదు, సాధన చేయాల్సిందే. ఏదైనా సరే ఒక అనుభవంలోకి రావాలంటే దాన్ని ముందు జ్ఞానం, దానికి సంబంధించిన జ్ఞానంతో జ్ఞానం పొందితే చాలదు. ఆ జ్ఞానాన్ని అనుభవంలోకి తీసుకురావాలంటే దాన్ని మనం తయారు చేయాలి. ఒక వంటకం ఉందనుకోండి, తయారు చేయాలి, దాన్ని తినాలి, అప్పుడే తెలుస్తుంది. అట్లాగే ఇలా తయారు చేయాలి అని తెలిసిన జ్ఞానం అది అనుభవంలోకి రాదు, దాని యొక్క అనుభూతి తెలియదు కదా. అంతవరకు చేయటం వరకే ఆ జ్ఞానం. అది చేసిన తర్వాత దాన్ని తిని ఆ రుచిని చూస్తేనే అనుభవంలోకి వస్తుంది ఆ వంటకం యొక్క రుచి. కాబట్టి అట్లా రావాలి అంటే సాధన చేయాల్సిందే, చేయాల్సిందే, దాన్ని తినాల్సిందే. అలాగే సాధన చేసి అనుభూతిని పొందాల్సిందే ఆత్మతత్వాన్ని. అది తర్కంతో సాధ్యం కాదు, చాలదు, తర్కం చాలదు, అలాగే గ్రంథ పఠనం వల్ల చాలదు. ఆ పఠనం చేసిన తర్వాత ఆ జ్ఞానాన్ని ఉపయోగించి సాధన మొదలెట్టాలి. కాబట్టి శ్రేష్టమైన గురువుల సహాయంతో లక్ష్యం సిద్ధించే వరకు సాగిపోనాయనా అని నచికేతుడికి చెప్పాడు యముడు. నైతిక విలువలు, మనోబుద్ధి అహంకారాలు, ఇతర అనేక లౌకిక మౌలిక అంశాలపై సాగిన ఈ సంభాషణ ఏమే కఠోపనిషత్తుగా ప్రసిద్ధి చెందింది. ఆ కఠోపనిషత్తులోని నచికేతుని యొక్క కథ సారాంశం మనం ఇవాళ తెలుసుకున్నాం. ఆ తర్వాత నెమ్మదిగా కఠోపనిషత్తు అంతా కూడా రోజు కొద్ది కొద్దిగా వింటాం అన్నమాట మనం. స్వస్తి.